ఈరోజు రైతు దినోత్సవం సందర్భంగా అర్గుల్ గ్రామంలో చాలా కష్టపడి సొంతంగా కూలీలను పెట్టుకోకుండా వ్యవసాయం చేసే ఇద్దరు రైతులు బేల్దారి గంగాధర్ అట్లాగే త్యాగ రాజేశ్వర్ అని ఇద్దరు రైతుల్ని మా యువత అందరం కలిసి సన్మానించడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకనంటే ఇవాళ రైతు లేనిది దేశం లేదు. రైతు వల్ల కష్టపడి మట్టిలో బుర్రలో దిగితేనే మన గుప్పెడు అన్నం దొరుకుతుంది అనేది ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలా. ఇవాళ ఇది చిన్న విషయం కాదు. ఇట్లా ప్రతి గ్రామంలో ఉత్తమ రైతుల్ని, ఉత్తమంగా పనిచేసే వ్యవసాయదారుల్ని సన్మానం చేసుకుంటే మనం మనం సన్మానం చేసుకుంటుంది. అందుకే జై జవాన్ జై జై కిసాన్ అని ఏ రకంగా అన్నారో ఈ దేశానికి కిసాన్ వెన్నుముక, వాళ్ళందరినీ సన్మానం చేసుకొని గౌరవించవలసిన ఆసన్నమైందని చెప్పి తెలియజేసుకుంటూ ఇవాళ రైతులందరికీ రైతు దినోత్సవ శుభాకాంక్షలు. జై జవాన్, జై జవాన్,
జై కిసాన్, జై కిసాన్.